మనకి ఈజీగా వచ్చేస్తాయ్యా.
అబ్బా
రొయ్యలు కూడా వచ్చినాయి, రొయ్యలు కూడా.
రొయ్యలయ్యా నాకంటే కనపడలేదా? ఒరే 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 బొమ్మడే రే బొమ్మడే ఫ్రెండ్స్, బొమ్మడే ఫ్రెండ్స్.
ఇదో ఇదో రొయ్యలు, ఇదో ఇదో రొయ్యలు.
అబ్బా బొమ్మడే అంటే ఎట్టుంటుంది అనుకుంటున్నారా? చేతిలో పట్టుకుంటే జారిపోతుంది.
ఒరే ఇప్పుడు చేపలు చూడనా.
లేపు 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 లేపు, పట్టుకు పట్టుకు ఉండే చేపలు వదిలి అదే
అయ్యా ఈ ట్రిప్తో ఇంకో కవర్ తేవాల్సిందే. ఏం చేపనదా?
అబ్బా
నాయన నువ్వు ఇంత పెద్ద చూడలేదన్నా ఎప్పుడా?
నేను దాంట్లో వదలని తెచ్చాను వా. అందరూ అది బరుగుడ్డు పడిపోయినట్టు పడిపోయింది, పట్టుకుందామంటే. ఒరే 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 బిల్ల పక్కిరా ఒరే, ఎన్ని రోజులు అయిందిరా.
అయ్యా
ఇదిగో ఫ్రెండ్స్ ఒరిజినల్ బిల్ల పక్క. అప్పుడు చూస్తున్నాం ఇవన్నీ, ఇప్పుడా అప్పుడు గుడిగెత్తనైనా.
ఇదో నాయన ఏ ఏ సరి ఏ సరికి ఏరుతున్నాడు చూడు ఒకసారి
అబ్బా ఒరే అంగడి ఒరే అంగడి పెట్టినారు కదరా. ఏ
చూడు, ఎలాంటి ఏరుకున్నాడు చూడనా, చిన్న కూడా పారేస్తున్నాడు.
మొహం మొహం చూపించా, మొహం చూపించా దేంట్లోకినా?
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ కూడా మీ ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకునే వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేసేయండి.
ఈ దిత్వా తుఫానికి మా ఊర్లో ఎక్కడ చూసినా నీళ్ళు వచ్చేస్తాయి, పైర్లు కూడా చాలా మునిగిపోయినాయి. ఇంకో మా కలుసు కూడా చూడండి ఎట్ట బొంగతా ఉందో. ఇక్కడైతే చేపలు పడతా ఉన్నాయి, వలలకే వీటికి పట్టట్లేదు, దోంతెరలో పడుతున్నాయి. అందుకనే చూసి ఇప్పుడైతే కొత్తది నూట యాభై రూపాయలు పెట్టి కొనుక్కొని వచ్చినాం.
అవును
మొత్తం ఊరంతా తిరిగి కొనుక్కొచ్చాం. నూట యాభై రూపాయలు పెట్టి దీన్ని కొనుక్కొచ్చినాం, అందరూ చూస్తా ఉన్నారు. ఇప్పుడు నూట యాభై రూపాయలు చేపలన్నా పట్టాలా, లేకపోతే పొరుగు పోతుంది ఊర్లో.
అవును
ఫస్ట్ అయితే ఇప్పుడు పోయి ఎగోండి ఇక్కడ కలిసి పారే కాడ మన వాళ్ళు అందరూ ఉన్నారు, కొంతమంది అయితే ఇసురోళ్ళు వేస్తున్నారు. మనం అయితే ఈ దోంతెరతో ఎన్ని చేపలు పడతాయి చూద్దాం, ఏ ఏ చేపలు పడతాయి కూడా చూద్దాం.
ఖచ్చితంగా పట్టాల.
ఇంకా మన పిల్లకాయలు వస్తూ ఉన్నారు, ఇంకా సరదాగా ఉంటుంది వీడియో. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. వచ్చినాయి
ఏ పడ్డారా?
మంచి మంచి బేడ్స్ పిల్లలు పడతా ఉన్నాయి.
సైడ్ మాత్రం తెల్లగా వస్తున్నాయి, ఈ సైడ్ ఎర్రగా వస్తున్నాయి. ఏమన్నా
అవును కదా, ఏమో ఎందుకనరా
ఒక సైడ్ మొత్తం వైట్గా వస్తున్నాయి, ఈ సైడ్ ఎర్రగా వస్తున్నాయి.
రే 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 ఈ వచ్చి ఇటు సైడ్ నుంచి వచ్చే కాలువ నీళ్ళు,
ఏ కాలం నీళ్ళ?
ఆడ నీళ్ళు వదులులా మధ్యలో వాడు తక్కని.
ఓకే
ఇంకా అరవకుండా గమ్మునుంటే చేపలు అయితే పడిపోతాయి.
నువ్వు మదనా ఆడ గొడుగు పెట్టాలనా?
ఆడ భలే ఎగురుతున్నాయి ఫ్రెండ్స్, కానీ ఆడ బాగాలంటే భయం వేస్తుంది.
ఒరే ఇప్పటికి వంద రూపాయలు చేపలు పట్టాము ఆ పట్ల కదా,
యాభై రూపాయలు కూడా పట్ల
పట్టేసాం. ఈ దోమ తెరకు నూట యాభై రూపాయలు పెట్టినాం కానీ దండకి ఇది చినిగిపోతుంది, అసలు బొక్కలు పడిపోయాయి అంతలేకే.
ఒక్కసారిగానా ఏదైనా కొంచెం ఏదైనా పెద్ద చేప కానీ వచ్చిందనుకో బొక్క వేసుకుని వెళ్ళిపోతాం.
మరీ చాలా పలసంగా ఉంది, చీకటి తగిలితే చినిగిపోయేటట్టుంది దోమతెర ఇది. దీన్ని దోమతెర అని ఎట్టన్నారో నాకు అర్థం కాదు. నిలబట్టంలా ఎవరు అంగట్లో కొన్నాను తెలియదు కదా, పక్కన పిల్లోడు అంగటాయన చూస్తాను నీ వీడియోలో అంటున్నాడు, ఎవరు అంగట్లో కొన్నాను తెలియదు కదా అని చెప్తున్నా. చాలా పలసంగా ఉన్నది, నూట యాభై రూపాయలకు కొన్నాం. ఒక్క గెండుగాని పడిపోతే నూట యాభై కాదు ఐదు వందలు అయినా ఓగా అదేం కాదులే అనిపిస్తుంది. పడితే కదా కష్టంగా ఉన్నది.
మన వంద రూపాయలు మన నూట యాభై రూపాయలు పక్కన
అవే ఆ గెండు పడితే అభిలాష్కి ఏం తీసుకోడు వాడు, ఈరోజు తిండు మనిషి మామూలుగానే. పోయి వాన వచ్చేసింది, గొడుగులన్నీ అవతలా
అట్టే నేను దీనికి ఎందుకు వెళ్ళిపోతా?
దానికి ఎంతో పోయిన వాన పడుతుంది. ఎచ్చొద్దామా? ఉండా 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 అడగ చినిగిపోయిందిరా నాయన, పట్టుకో పట్టుకో.
బ్రో చిరిగిపోయింది అంతలే కదా. బా ఇటు చెప్తాడు రా మాటలో. బా మామూలు కదరా నాయన, కేజీ ఉంటారా?
అవునా నిజం చెప్పండి రా. దగ్గర రండి దగ్గర రండి దగ్గర రండి.
మన మనకి ఈజీగా వచ్చేస్తాయ్యా.
బొమ్మడే పడింది,
అబ్బా
ఇంత బొమ్మడే పడింది.
రొయ్యలు కూడా వచ్చినాయి, రొయ్యలు కూడా.
రైలయ్యా నాకంటే కనపడలేదా?
లేదా మొదట బొమ్మడే
ఒరే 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 బొమ్మడే రే బొమ్మడే ఫ్రెండ్స్ బొమ్మడే ఫ్రెండ్స్.
ఇదో ఇదో రొయ్యలు, ఇదో ఇదో రొయ్యలు,
అబ్బా బొమ్మడే అంటే ఎట్టుంటుంది అనుకుంటున్నారా? చేతిలో పట్టుకుంటే జారిపోతుంది. ఒరే ఒరే పట్టు దాంట్లో వేస్తా.
ఇదో నా బొమ్మడాలు చాలా ఉన్నాయి నా.
బొమ్మడాయి నేడు పట్టుకోవాలి, తలకాయ ఇక్కడ ఉన్నాయా?
ఉన్నాయి. ఇదో
వేసుకోండి వేసుకోండి.
ఇదో బొమ్మడాయి.
అన్న ఈ సైజు ఉంటే చాలన్న మనకు.
పడ్డాయిరా పడ్డాయిరా వాటంగా పడ్డాయిరా.
అభిలాష అభిలాష వీటితో ఏం చేస్తావు అభిలాష నువ్వా?
ఈ సైజు
కట్టు కట్టు
చింతాకు వేసుకుని.
అబ్బో అంతలేక ప్లాన్ చేసుకొచ్చున్నాడు.
కట్టు, దాన్ని బట్టి వేసేస్తాం.
దీంట్లో వేస్తారా? పదన్నా కరెక్ట్గా ఇప్పుడు మనం మూడు ట్రిప్పులు వేసాం అంతే, పైన ఉంటాయి.
అర కేజీ ఉంటాయా? ఏంద్రా చెప్పులు నాయే, తొయ్యి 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 అటు కాలుతుంది. నా చెప్పులు నాన్న కొట్టుకొని వెళ్తున్నాయి అంటే ఆడ వదిలేసి వచ్చిన.
నువ్వు నాయి కూడా వెళ్తాయేమన్నా?
నీ దూరం నీ పోతే పోయినా వెళ్ళారా? ఈ ఆడ గుళ్ళోటే కదా
నీవి నా ఒకే దగ్గర,
గుళ్ళోటివా? నాలుగు వందల యాభై పెట్టి నిన్న కొన్నా.
రే నీవి నా ఒకే దగ్గర ఉన్నాయి
అది. బోడి బాధ అందా,
నా ఏ చెప్పు, నా ఏ చెప్పు.
క్లాక్స్.
బోడి బాధ అంది. నీ పోతే నా పోతే, నా పోతే నీ పోతే అని.
ఏదైనా కొనిస్తాడు కదా అటు పోయిండు అంతే కదరా.
సప్పని వానకి రెడీ అయిపోయినాం. వాన వస్తానే గబగబగా రెయిన్ కోట్లు వేసేసుకున్నాం. వాళ్ళిద్దరికి గొడుగు, నాకు ఒక్కడికి రెయిన్ కోటు.
అన్నకు పడి ఉంటాయి.
ఇగో ఆ బ్రో పడతాడు బాగా, కానీ ముళ్ళలో వేసినట్టున్నాడు పాపం.
మన అవునా ముళ్ళు వేస్తా అప్పుడు పరిస్థితి ఏంది గుర్తుందిలే, చెల్లో బట్టలు.
అతను మనమే గెండ్లు పట్టింది గుర్తుందా? తరిమి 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 పట్టాం ఒకసారి గెండ్లు, చెరువు ఎండిపోయింది, గెండ్లు అయిపోయినాయి. అగో వాడు వేస్తున్నాడు కదా వాళ్ళ, అతను మేము తరిమి తరిమి పట్టాం.
ఒరే నువ్వు చేపలు చూడనా?
లేద్దామా?
లేపు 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 పట్టుకు పట్టుకు ఉండే చేపలు వదిలి అదే అమ్ముతా.
అయా ఈ ట్రిప్తో ఇంకో కవర్ తేవాల్సిందే, ఈ ట్రిప్తో ఇంకో కవర్ తేవాల్సిందే. ఒరే మంచిగా రాలేదనా వచ్చేది.
ఒరే మంచివారా ఇట్లా ఇగో ఇయాంది ఇటుకేమే బంగారం చేపలు
సూపరు సూపరు. రే
చూడా, బంగారం చేపలు. అరే బకెట్ కావాలరా, బకెటా ఏదా చూడు చూడు, దందిరా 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 జుమ్ జీరా.
పునో మనకు రే రే
ఓ బయటికి దానా ఇటు పోయి టైనా పో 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 పో.
టీ ఫోన్ ఇల్లే నేను ఎత్తుకోపోతాడు. ఏం చెప్పనదా సరే అంతే.
అబ్బా
ఒరే నాయన నువ్వు ఇంత పెద్ద చూడలేదన్నా ఎప్పుడా?
నేను దాంట్లో వదలని తెచ్చాడు వా. అందరూ అది బరుగుడ్డు పడిపోయినట్టు పడిపోయింది, పట్టుకుందామంటే అదే ఆపలేకపోయినావు దాన్ని.
భలే చేసావు నాను.
ఆపలేమా? బరినైనా ఆపొచ్చును కానీ క్యాట్ ఫిష్ ఆపలేము. జస్ట్ మిస్ అది ఉన్నది, అది దాన్ని పట్టుకొని ఫోటో తీసుకుందాం అనుకున్నాను రా.
ఏడెనిమిది కేజీలు కాదు, పది కిలోలు ఈజీగా ఉంటుంది.
ఆ కవర్ యాభై, కవర్ యాభై, సిరివేణ పక్కే కవర్ యాభై. అడా కావాలా? ఇదిగో ఇంకా ఇంకో కవర్ కావాలా? కవర్ పట్టేసాం ఇప్పుడు.
నేను నేను ఇందాకే చెప్పులా, ఈసారి మాత్రం కవర్ నిండిపోద్ది, ఇంకో కవర్ తేవాల్సిందే నన్ను.
రే బకెట్ తెచ్చుంటే బాగుండేమోరా నాన్న.
పడతాడంట్లే.
అట్ట బాబాకి అట్ట బాబాకి ఇట్టే ఉండు. అభిలాష్ ఆయన వదిలేసిరా పోరా, ఎవరో పెద్దయినా.
పోవాలి అవతలకి. వదిలేదా?
నువ్వు టీ విజయ్ నువ్వు వాడు పట్టుకో. మెత్తాళ్ళు ఆడడానికా? రే చేపల కోసం రే ఇచ్చిండ్రా మనమే, మనం పట్టుకుందామా?
వెళ్తావా పట్టుకోవాలా?
రే ఆయన పంపించిండి ఇచ్చేసి.
మెత్తాలండి, మెత్తాలు కావాలండి.
అయ్యా మెత్తాళ్ళే మన దగ్గర ఉండేది కూడా. నీకు కావాల్సింది పక్కిలా? ఏ పక్కిలా అంటే మనం ఇచ్చి పక్కిలా అంటే ఇది టీ.
అయ్యా ఆయన మనుకొస్తే ఆయన ఎత్తుకుంటాడు ఇచ్చి.
ఏ ఆయన మళ్ళీ అదంతా తిరుగుతాడు, ఇచ్చిరా పెద్ద ఆయనకి. ఏంటి ఫ్రెండ్స్ మా పక్కల అయితే మా పెద్ద ఆయన వచ్చాడు ఆ ఊరు నుంచి, ఆయనకైతే ఇచ్చేస్తున్నాం. ఇప్పుడు దా పట్టినట్టువి మనం మళ్ళీ పట్టుకుందాం. ఇచ్చి పాపం ఆయనకి.
పెద్దాయన పాపం పక్కిలు తీసుకొని, పెద్దాయనా జాగ్రత్తగా వెళ్ళా,
ఆయనలే
పక్కిలు తీసుకొని సంతోషంగా వెళ్తున్నాడు.
ఇప్పుడు దాకా మనం పట్టాం, అయ్యా మనం జాలీగానే పట్టాం సరదాకి. ఆయన పాపం మా చేపల కోసం ఈ నీళ్ళన్నీ దాటి అవతల పోవాలనుకున్నాడు. ఆడేమన్నా అటు ఇటు
చూడండి ఎన్ని నీళ్ళు వస్తున్నాయి. పెద్ద ఆయన పాపం కర్ర పెట్టుకుని నడవను కూడా నడవలేకపోతున్నాడు.
అటు ఇటు అయి పడ్డాడు అనుకో ఇబ్బంది కదా. మనం చేపలు ఇచ్చేసి మళ్ళీ ఇప్పుడు నుంచి మళ్ళీ పట్టుకుంటాం. ఇంకో గంట అయినా మనకి టైం వేస్ట్ అయినా పర్లే, ఎందుకంటే మన పని ఇదే. అభిలాష్ కొడుకు వారంతా బాధగా ఉన్నట్టున్నది.
ఎటు పడట్లేదునా, అదే బాధ.
నెక్స్ట్ అభిలాష్కే.
ఎత్తపల్లె ఎత్తపల్లె
నీకెందుకు గూడిగా అడ్డమా?
అది కూడా మంచి పక్క వచ్చిందిరా. ఇదిగో ఇట్ట అనుకుంటా ఉంటే దగ్గరకు వచ్చేస్తుంది,
వచ్చాయనా?
రాకుండా ఉంటాయా?
మంచిగా వచ్చాయా?
ఇగో
సూపరు సూపరు. ఈసారి కొంచెం ఇంకా క్వాలిటీ వచ్చాయి.
ఎట్ట చేస్తారు ఇప్పుడు? దేంట్లో వేసుకుంటారా?
కవర్ ఇచ్చలేదు దగ్గర
జోబీలో వేసుకోండి, జోబీలో జోబీలో వేసుకోండి.
ఎవరిది కవర్తి నిలవం తీస్తున్నాడా?
బారే ఇంటికి ఎత్తుకు పోదాం అనుకున్నాడు పాప నారాయణ.
అన్న, అది మనది
అన్నదమ్ముల్దా?
ఆహా ఆహా ఆహా.
ఎత్తుక్కున్నాడు చూడు, మంచిగా ఉన్నాయి.
ఒరే ఎయిరా, మళ్ళీ ఏరుకోవచ్చా? నీకు పుణ్యం ఉంటది.
అన్న.
ఎయిరా,
ఏమని క్వాలిటీ కావాలన్నా ఏందన్న బాగా పట్టిందా? నువ్వు కూరకైనా రావద్దా?
గ్రే
కూరాకు వచ్చేస్తాయి. కూరాకు పట్టేయడం మనకు పెద్ద లెక్క. ఐదు నిమిషాలు గేలం ఎత్తుకొని అటు పోయినానంటే పాము వచ్చినా పట్టేస్తా.
యాడ ఏది పెట్టినా జిలేబులు దొరుకుతుంది.
అది మనం ఎంత మనకు పడట్లేదు.
మీరు వస్తేనే పొడిగానే వెళ్తాడేమరా. ఒరే ఆంధ్ర చాలా పడిపోయినట్టున్నాయా?
ఎక్కువసేపు ఉండి చల్లా.
నీళ్ళ ఉంచు, నీళ్ళ ఉంచు.
ఏమే
గుంజు గుంజు బా.
కూరలో కొంచుతారులే కానీరా.
అయా పక్కిలు మాత్రం సైజ్ పెద్దగా పడ్డాయి.
మంచి పక్కలు రయ్యా, కొన్ని దుర్లు కానీ పక్కిలు మాత్రం కొన్ని మంచి పక్కిలు. ఏరుకోవాలా, కష్టపడి ఏరుకోవాలా. ఇగో ఇగో బొమ్మడే.
ఎక్కువ పడ్డాయి.
నా చేతి అది ఎట్ట కనిపిస్తుంది తెల్ల లేదా?
నువ్వు ఇదేంది నా కలర్ ఫిషా?
Oh my god, oh my god, red fish, oh shit, oh red fish.
అదే
అన్న అన్న వదిలిండి అన్న, నేనేదో తెలియక వచ్చి పడిపోయాను అన్న, వదిలిండి అన్న అంటుంది ఇది, అందుకే వదిలేస్తున్నా. అందరూ నీ
నా ఇటన్నీ కుక్లర్ లోడేసి అట కాదు నా కుక్లర్.
వదిలే వదిలేస్తా, వెళ్ళిపోయింది అది. మరే ఇటు పట్టండి రా, వస్తారు పిల్లకాయ.
నువ్వు అట అటు పడబాక చేతి వేసుకుంటావు ఉన్నా.
ఆగిరా, ఆగి వదిలి.
ఒరే మంచి పక్కిలు వారేస్తున్నారా.
పని చేసిన పనే చేస్తుంటాడు బిడ్డ.
నాలోజుడు చేతులు జోరేస్తాడు, కింద పడిపోతేనే.
అవి నీకు అనుకోండిమేమో, బాగా లేయాలి ఇట్లనే.
నువ్వు మంచి పక్కిలు ఉన్నాయనా?
అన్నీ మంచివే. ఏ కింద మళ్ళీ పడదాం. వదులుతా పడతా ఉంటే రెండు వదిలితే రెండు పడుతుండాలా, అది నేచర్ ధర్మం. అన్నీ పట్టుకోకూడదు, గుర్తుపెట్టుకో.
ఇంకా ఇక్కడ బంగారంగా పడతా ఉన్నాయి. ఇగో వీళ్ళు వచ్చేసి ఆడపడదాం, ఆడ పెద్ద పడతాయి, ఆడపడదాం అని ఆడ తీసుకుపోతున్నారు. ఇందాక ఆడపడక ఇక్కడ తీసుకొచ్చారు. మీరు ఇక్కడ గమనించారా? ఇగో ఇక్కడ వరకు రెడ్ నీళ్ళు, ఇగో అక్కడ నుంచి బ్లాక్ నల్ల నీళ్ళు అయ్యి ఎర్ర నీళ్ళు. ఎందుకని అభిలాష నిలబడతాడా? నేను చెప్పేది అదే, ఆడ నిలబడుతుంది, బంగారం పడుతుంది. అవునా, సరేలే, మొత్తం తిరిగాను.
నాకు అప్పుడే డౌట్ వచ్చింది.
మేము ఇంత కష్టపడి ఆడ చేపలు పడతా ఉంటే అభిలాష్ కూడా చూడండి, ఆడకు పోయి పట్ట తెచ్చుకో వేసుకొని చేపలు సపరేట్ చేసుకుంటున్నాడు ఇంటికి ఎత్తుకోబాను. ఏంది ఆ డుర్లు వరకు పక్కన పెట్టేసి దుర్లు మంచి చేపలు ఏరుకుంటున్నాడు.
పట్ట
వాడు చూడుకోండి ఒకసారి,
పట్ట తెచ్చేసరికి నేను మనకేదైనా హెల్ప్ చేయడానికి తెచ్చేయడం అనుకున్నా. పిల్లాడు పాపం నీట్గా కడుక్కొని
ఆడు చూడుబో, చూపించురా వరుస చూపించు అన్నాడు. ఏదేది కావాలో నైనా జాగ్రత్త, ముళ్ళుండే చేపలు ఏరుకో, బాగా గొంతులో పడతాయి. మెత్తడి చేపలు ఏరుకో
బాయ్ అభిలాష, ఈ ట్రిప్ అయితే సరిపోతాయిరా,
కదా, బావిలోంచి నీళ్ళు చేసినట్ట.
చేపలు ఎక్కువ పడ్డాయి ఈసారి. వారే
ఒరే బాగా పడ్డాయిరా
మంచి చేపలు అభిలాష,
నైనా.
ఈ ఈ ట్రిప్ మాత్రం వీనరా నీకా.
అభిలాష్ ఇగో ఏరుకుందిరా అటు పోయి అభిలాష్. ఒరే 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 బిల్ల పక్కిరా, ఒరే ఎన్ని రోజులు అయిందిరా.
పోయ్యా
ఇదిగో ఫ్రెండ్స్ ఒరిజినల్ బిల్ల పక్క. అప్పుడు చూస్తున్నాం ఇవన్నీ, ఇప్పుడా అప్పుడు అన్నీ కూడా ఎటు ఇది ఎత్త ఎరుకునేస్తుంది. ఇది బిల్ల పక్కే, ఇది వచ్చి రెడ్ ఫిష్.
క్వాలిటీలు క్వాలిటీలు వచ్చాయి, ఇవన్నీ వేస్ట్.
బాగా మంచి పట్టుకొచ్చారు ఈసారి.
మంచిగా పట్టుకొచ్చారా ఈసారి అన్నాడు.
గుడిగెత్తున్నాయినా అబ్బా ఒరే అంగడి
ఇదో నాయన ఏ ఏ సరి ఏ సరికి ఏరుతున్నాడు చూడు ఒకసారి
ఒరే అంగడి పెట్టినారు కదరా. ఏ
చూడు, ఎలాంటి ఏరుకున్నాడు చూడనా, చిన్న కూడా పారేస్తున్నాడు.
మొహం మొహం చూపించా, మొహం చూపించా దేంట్లోకినా అబ్బా ఎవరని రే ఇగో ఇగో మీకు ఒకటి చెప్తానండి.
సంగట్లో ఉన్నాయి సంగతి సంగతి
ఆ పక్కలు ఇగో నారాయణ రేడు కదా, ఇగో ఇవన్నీ మంచి పక్కలే,
ఒరే ఇది కూడా మంచి పక్కేరా అభిలాష, ఇది ఇది కూడా మంచి పక్కేరా.
అవన్నీ ఏరు.
అన్న మీరు మీ చేపలు పట్టుకొస్తే నేను గ్రేడింగ్ చేసుకుంటా.
ఏ నువ్వు ఏ అంటే ఏరు వేయకూడదు, అయితే మంచి వేస్ట్ చేసేస్తున్నావు చాలా.
నేను అన్న మంచి
ఇగో ఇవన్నీ, ఇగో ఇవన్నీ
ఒరే మంచివరా మంచివరా,
అన్న అవి ఇప్పుడు పోసాను పో కూడా నేను జాగ్రత్త.
సరే జాగ్రత్త. ఇగో డబ్ల్యూఎస్ కూడా చూడండి గ్రేడింగ్ ఎట్ చేస్తాడు. వా ఎయ్యరా చందమామలు రా,
ఇది కూడా ఈ కూడా తినేంటారు బాగుంటాయి.
బాగుంది బాగుంది.
చందమామలు రా, అయ్యొద్దురా అయ్యొద్దురా ఏ పక్క.
ఏయ్
అది మన పిల్లకాయలు ఇంకా ఆ పనిలో ఉన్నారు.
ఒరే పులుసులు వేస్తే ఎవరు చూస్తారు కానీ రా,
ఇదిగోండి చూడండి నీళ్ళు ఎట్ట పారుతున్నాయి, ఓ అంటుంది చెరువు.
పట్టుకోరా బనానా.
ఇంక చాలు పోరా, మేము పట్టినాం.
ఒక పక్క ఇసురాలు వేసేవాళ్ళు, ఒక పక్క ఇగో రెయిన్ కవర్లు వేసుకున్న వాళ్ళు, ఒక పక్క ఆవారు ఎర్ర నీళ్ళు, చా ఒక పక్క ఈ వారు ఎర్ర నీళ్ళు, ఒక పక్క ఆవారు నల్ల నీళ్ళు. చిత్రం చిత్ర విచిత్రంగా ఉంది. ఇదిగో మనం ఎట్టు వచ్చినాం, అగో ఆయన వేస్తున్నాడు ఆడ ఇసురలా.
ఒరే నేను మంచిగా వేస్తున్నాను రా, నువ్వు ఒకటే ఏరలేవను కదా.
ఏయ్ వేసుకో ఏయ్. ఫ్రెండ్స్ విజయ్ గాడు చేపలు ఏరిన తర్వాత ఎత్తుకుని వెళ్ళిపోయాడు దూరంగా. ఈ డబ్ల్యూహెచ్ గాడు గొడవ వేసుకుంటాడు. ఇదిగోండి అరుస్తా ఉన్నాడు, వాడు ఎత్తుకుని వెళ్తా ఉంటే. సరే ఏడైనా పోండి మీరు. అయ్యో నీది కూడా తప్పు కదా, అన్నీ నాకు ఇచ్చేయమంటే వాడు పాపం అంతసేపు కష్టపడి అన్ని ఉంటే నీవన్నీ ఎత్తేసుకుంటే వాడు కూర కూడా పెట్టవు నువ్వు. పాపం వాడు చూడు ఏడ తిరుగుతున్నాడు చేపలు ఎత్తుకుపోయి, వాడు గెలిపాడు. ఇంకా అయితే చేపలు పట్టడం అయిపోయింది. మొత్తం కలిసి ఒక కేజీ సిరివైన పక్కలు అని పట్టాము. చందమామ బేడ్స్లు అన్నీ ఉన్నాయి దాంట్లో, చూపిస్తాయి ఇప్పుడు. విజయ్ గాడు అయితే ఎత్తుకొని దూరం వెళ్ళిపోయినాడు. చేపలు పట్టడం బయలుదేరేస్తున్నాం. ఇంక బర్రెలకి గడ్డేసే టైం అయింది. అంటే ఇప్పుడు వానాకాలం కదా, బర్రెలు బయట తోలలేము, కట్టేసి గడ్డేస్తా ఉండాలి గంటకు ఒకసారి. మేము వచ్చైతే గంట గంట పైన అయిపోయింది. ఇప్పుడు పోయి బర్రెలు గడ్డేసి నీళ్ళు పెట్టాలి కాబట్టి ఇంక బయలుదేరేస్తాం. ఇంకో వాళ్ళు రచ్చలు వేసుకుంటా ఇక పంచుకొని వీడు కవర్లో ఏ కిందదా బంచేసుకున్నారా?
పనిచేసా ఈ నా ఈ నా ఇంత ఇంత కష్టపడి పట్టాం కాబట్టి ఇదో అవి ఎత్తుకోబో, ఈ నేను ఎత్తుకోవాలి.
రే న్యాయంరా, న్యాయం న్యాయంరా, రే న్యాయంరా, న్యాయంరా కూడా.
నేం పల్లె
నా పెద్ద
ఏ
నేనేం ఆడలేదురా,
చూడు నా ఏమున్నా చిన్న
అయినా యావునా ఇప్పుడు మునిగిపోయిందా అయితే రే
ఈ అయ్యా అయ్యా
నేనేం ఆడలేదురా.
రే చూపించా.
నేను ఈ డబ్బాలు వేసుకున్నా,
ఈ నీ పనికి వస్తారు విజయ్.
మంచి పక్కలు భలే ఉంటాయి టేస్ట్ మాత్రం.
ఇంకేం వద్దు, ఇది చాలు నాకు.
సరిపోతాయిలే. మా అభిలాష్ గారి మొహం అయితే చిన్నదైపోయింది బంచేసుకున్న తర్వాత. ఇంకేం చేయలేం, సమాన భాగాలు వేస్తేనే ఇప్పుడు గొడవలు రాకుండా ఉంటాయి చేపలు కాడ. ఇప్పుడు సమాన భాగాలు అయితే వేయలేదు, ఎందుకంటే నాకు లేదు, ఇద్దరే ఎత్తుకున్నారు ఇప్పుడు కూడా. సరే బతికిపోండి అని చెప్పి ఇచ్చేసా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కదా అయితే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి, ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలిసిపోదాం. ఓకే మరి బాయ్ బాయ్ బాయ్.
Bye bye.